నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్లకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, మరుగు మందు చెట్టు. ఈ చెట్టు పేరు మరలమాతంగి. ఈ మరలమాతంగితోని మరుగు మందు అనేది పెట్టవచ్చు. ఈ మందు ఎవరికి పెడతారంటే కోరుకున్న స్త్రీని, కోరుకున్న పురుషును ఈ మరుగు మందు పెట్టవచ్చు. మన చెప్పు చేతిలో రావాలి, చెప్పినట్టు వినాలనుకుంటే ఈ మరుగు మందు పెడితే ఏ వ్యక్తి అయినా మన దారిలో రావడం, మన చెప్పిన మాట చేయడం, మిమ్మల్ని ఇష్టపడడం, మిమ్మల్ని కుక్కలాగా చూడడం అనేది ఉండకుండా మీ వెనక వాళ్ళు తిరగడం అనేది జరుగుతుంది. ఈ మందు ఎలా పెడతారంటే కేవలం చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ ఒక్కసారి మీరు పెట్టి వాళ్లకు తినిపిస్తే చాలు, మీ వశం కావడం అనేది జరుగుతుంది కేవలం మూడే మూడు రోజుల్లో. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇయ్యడం అనేది జరుగుతుంది. ఈ మరుగు మందు మీరు ఏ వ్యక్తిని పెట్టాలనుకుంటే ఆ వ్యక్తిని పెట్టవచ్చు. కావలసిన వాళ్ళు ఈ నెంబర్ని కాల్ చేసి పొందవచ్చు. అందరికీ నా ధన్యవాదాలు.